ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేతు సర్వవిఘ్నోపశాంతయే. మాలాం గుండీం చ డమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. సభాయై నమః. ఈ కాలంలో పిల్లలు ఉద్యోగ ధర్మాలలో కొన్ని వైదికమైన ధర్మాలు చేయలేకపోతూ ఉన్నారు. దానిలో ముఖ్యంగా మగపిల్లలు ఆడపిల్లలకి సకాలంలో వివాహం జరగటానికి మన పూర్వీకులు అందరూ కూడా పొద్దున పూట గ్రహబాధలు తొలగటానికి గజేంద్ర మోక్షణము చదివేవారు. సాయంకాలం పూట రుక్మిణీ కళ్యాణం తెలుగు పద్యాలు భక్తిగా శ్రద్ధగా భాగవతంలో దశమస్కంధంలో ఉన్న రుక్మిణీ కళ్యాణం గ్రంథాన్ని పుస్తకాన్ని దగ్గర పెట్టి గణపతి ప్రార్థన చేసుకొని, స్వామి నీ అనుగ్రహంతో వివాహానికి సంబంధమైన దోషాలు తొలగింపజేయాలి. అమ్మాయి అయితే పెళ్లి కుమార్తె నాకు మంచి వరుడు కావాలని కోరుకోవాలి. అదేవిధంగా అబ్బాయి అయితే సువధువు, మంచి వధువు దొరకాలి అనే ఉద్దేశంతో ప్రార్థన చేసుకొని ఈ యొక్క శ్లోకాలు చదువుతూ ఉండేవారు. మనం ఇప్పుడు సంస్కృత శ్లోకములు వ్యాసుల వారు చెప్పినటువంటి భాగవతంలో శ్లోకాలతో పాటు పోతన్న గారు ఆంధ్రీకరించిన తెలుగు పద్యాలు కూడా సంపుటీకరణగా చేసుకుంటూ మనం చదువుదాం. మన యొక్క సంకల్ప శుద్ధి ఉంది కాబట్టి సంకల్ప సిద్ధి కలుగుతుంది. అందరూ కూడా ఈ యొక్క పారాయణ చేసేవారు ముందుగా చక్కగా స్నానం చేసి శుచి వస్త్రాలు ధరించి కుంకుమ పెట్టుకోవాలి. మగవారు విభూది పెట్టుకోవాలి. అదేవిధంగా రుద్రాక్ష మాల వేసుకోవాలి. ఆడవాళ్ళు ముత్యాల మాల కానీ పగడాల మాల కానీ పువ్వులు పెట్టుకొని దీపారాధన చేసి ముందుగా గణపతిని ప్రార్థన చేసుకోవటం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని ప్రార్థన చేసి దీపారాధన చేసి తర్వాత గ్రంథానికి ఈ పుస్తకం మీకు ఇచ్చారు కాబట్టి ఆ యొక్క గ్రంథము అంటారు, తెలుగులో పుస్తకం అంటూ ఉంటాం. గంధము కుంకుమ పెట్టి రుక్మిణి శ్రీకృష్ణ స్వామి వారికి ఒకసారి నమస్కారం చేసుకోవాలి. కృష్ణం వందే జగద్గురుం, జగద్గురువుల యొక్క ఆశీర్వచనం మనకి కలగాలి. ప్రార్థన చేస్తూ శ్రుత్వా గుణాన్ భువన సుందర శృణ్వతాంతే నిర్విశ్య కర్ణ వివరైః హరతోంగతాపం రూపం దృశాం దృశిమతాం అఖిలార్థలాభం త్వయి అచ్యుత విశతి చిత్తమపత్రపం మే కాత్వా ముకుంద మహతీ కులశీలరూప విద్యావయోద్రవిణధామాభిరాత్మతుల్యం ధీరా పతిం కులవతేన వృణీత కన్యాకాలే నృసింహ నరలోక మనోభిరామం. తన్మే భవాన్ ఖలు వృతః తన్మే భవాన్ ఖలు వృతః పతిః అంగా జాయాం ఆత్మార్పితశ్చ భవో అత్ర విభో విధేహి. మా వీరభాగమభిమర్శతు చైద్య ఆరాద్గోమాయువన్ మృగపతే బలిం అంబుజాక్ష. పూర్తేష్టదత్త నియమవ్రత దేవ విప్ర గుర్వర్చనాదిభిరలం భగవాన్ పరేశః ఆరాధీతో యది గదాగ్రజ ఏత్య పాణిం గృహ్ణాతు మే న తమఘోష సుతాదయోన్యే. స్వభావిని త్వమజిత ఉద్వహనే విదర్భాన్ గుప్తః సమేత్య పృతనాపతిభిః పరీతః నిర్మథ్య చైద్యమగధేంద్రబలం ప్రసహ్య మాం రాక్షసేన విధినా ఉద్వాహ వీర్యశుల్కాం. అంతఃపురాంతరచరీం అనిహత్య బంధూన్ త్వాం ఉద్వహే కథమితి ప్రవదామ్యుపాయం. పూర్వేద్యురస్తి మహతీ కులదేవి యాత్ర యస్యాం బహిర్నవవధూః గిరిజాముపేయాతు. యస్యాంఘ్రి పంకజరజస్నపనం మహాంతో వాంఛంతి ఉమాపతిః ఇవ ఆత్మతమోపహత్యై. యస్యాంబుజాక్ష నలభేయ భవత్ప్రసాదం జహ్యామసూన్ వ్రతకృశాన్ శతజన్మభిः స్యాత్. ఇత్యేతే గుహ్య సందేశా యదుదేవ మయా హృతాః విమృశ్య కర్తుం యచ్చాత్ర క్రియతాం తదనంతరం.
ఈ విధంగా సప్తపది 7 శ్లోకములు వ్యాసభాగవతంలో ఉన్న ఘట్టాన్ని మనం చదివాము. ఇప్పుడు పోతన్న గారు ఆంధ్రీకరించిన తెలుగు పద్యాలు చెబుతూ,
ఏ నీ గుణములు కర్ణేంద్రియంబులు శోక దేహతాపంబులు తీరిపోవు, ఏ నీ శుభాకారమీక్షింప కన్నులఖిలార్థలాభంబు కలుగుచుండు, ఏ నీ చరణ సేవలు ఏ ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు పొందగలుగు, ఏ నీల సన్నామము ఏ ప్రొద్దు భక్తితో తడవిన బంధ సంతతులు వాయు అట్టి నీయందు నా చిత్త మన వ్రతము నచ్చియున్నది నీయాననానలేదు. కరుణ చూడుము కంసాలి కలవిదారి శ్రీయుతాకారమానిని చిత్తచోరా. ధన్యున్ లోకమనోభిరాము కుల విద్యారూపతారుణ్య సౌజన్య స్త్రీ బలదాన శౌర్య కరుణా సంశోభితన్ నిన్ను ఏ కన్యలు కోరరు కోరదే మును రమాకాంతాలమానంబు మును రమాకాంతాలలామంబు రాజన్యానేకపసింహ నావలననే జన్మించనే మోహముల్. శ్రీయుతమూర్తి శ్రీయుతమూర్తి ఓ పురుష సింహమా సింహము పాలి సొమ్ము గోమాయువు గోరు చందమున మత్తుడు చైద్యుడు నీ పదాంబుజ ధ్యాయిని అయిన నన్ను వడిదా కొనిపోయదనుచున్నవాడు ఆ అధమాధముండు ఎరగడు అద్భుతమైన భవత్ప్రతాపముల్ వ్రతముల్ దేవగురుద్విజన్మ బుధ సేవల్ దాన ధర్మాదులన్ గత జన్మంబులన్ ఈశ్వరున్ హరి జగత్ కళ్యాణుకాంక్షించి చేసితి నేను వసుదేవనందనుడు నా చిత్తేషుడౌగాక నిర్జితులై పోదురుగాక సంగరములో చేదీశ ముఖ్యాధముల్. అంకిలి చెప్పలేదు అంకిలి చెప్పలేదు చతురంగ బలంబుతోడ ఎల్లియో పంకజనాభ నీవు శిశుపాల జరాసుతులన్ జయించి నా వంకకు వచ్చి రాక్షస వివాహమున్ భవదీయ శౌర్యమే యుంకువ చేసి కృష్ణ పురుషోత్తమ చేకొని పొమ్ము వచ్చెదన్. లోపలి సౌధంబులోన వర్తింపగతే వచ్చునే నిన్ను తెత్తునేని కావలి వారలగల బంధువుల చంపి కాని తేరాదని కమలనయన భావించితేని ఉపాయంబు చెప్పెదా. ఆలింపు కులదేవయాత్ర చేసి నగరంబు వెలువడి నగజాతకును మృక్క పెండ్లికి మునుపడ పెండ్లి కూతు నెలమి మావారు పంపుదురు. అట్లు పురము వెలువడి ఏతంచి భూతనాథు సతికి మృక్కంగా నీవు ఆ సమయమునకు వచ్చి కొనిపొమ్ము నన్ను. ఆర్యచరిత
ఘనులు ఆత్మీయతమో నివృత్తి కొరకై గౌరీసు మర్యాదన్ ఎవ్వని పాదాంబుజతోయమందు మునుగున్ వాంఛింతురు. అట్టిని అనుకంపన్ విలసింపనేని వ్రతచర్యన్ నూరు జన్మంబులన్ నిన్ను చింతించుచు ప్రాణముల్ విడిచెదన్ నిక్కంబు ప్రాణేశ్వర. ప్రాణేశ నీ మంజు భాషలు వినలేని కర్ణరంధ్రముల కలిమియేలా. పురుషరత్నమా నీవు భోగింపగాలేని తనులత వలని సౌందర్యమేల. భువన మోహన నిన్ను పొడగానగాలేని చక్షురింద్రియముల సత్వమేలా. దయిత నీ అధరామృతంబు ఆనగాలేని జిహ్వకు ఫలరస సిద్ధియేల. నీ రజాలనయన నీ వనమాలిక గంధమబ్బలేని ఘ్రాణమేల. ధన్యచరిత నీకు దాస్యంబు చేయని జన్మమేలా ఎన్ని జన్మములకు. ఇత్యేతే గుహ్య సందేశ యదుదేవ మయా హృతాః విమృశ్య కర్తుం యచ్చాత్ర క్రియతాం తదనంతరం
అంటూ ప్రార్థన చేస్తూ శ్రీకృష్ణస్వామి వారికి నమస్కారం చెయ్యాలి. అలా చేసిన తర్వాత పార్వతీ పరమేశ్వరులు, సుబ్రహ్మణ్య స్వామి, గణపతి, జగత్ కుటుంబానికి నమస్కారం చేస్తూ నమ్మితి నా మనంబున సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు కదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాశివి కదమ్మ హరింపతి చేయుమమ్మ నిన్ను నమ్మిన వారికి ఎన్నటికి నాశము లేదు కదమ్మ శాంకరీ
అని భక్తిగా పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూట్ల మీ అవకాశాన్ని బట్టి శ్రద్ధగా పూజామందిరంలో గ్రంథాన్ని పూజించండి, శ్రవణం చెయ్యండి. కొన్ని రోజుల తర్వాత మీ అంతట మీరే పుస్తకం చూసి చదివేటువంటి శక్తి శ్రీకృష్ణస్వామి వారు ఇస్తారు. రుక్మిణీ శ్రీకృష్ణస్వామి వారి యొక్క అనుగ్రహంతో వివాహం కాని పిల్లలు, ఆడపిల్లలు, మగపిల్లలకి తొందరగా వివాహం అవుతుంది. మన పూర్వీకుల పెద్దల అనుగ్రహంతో సాంప్రదాయబద్ధంగా ఉన్న పురాణ ప్రవచనంగా మనం చెప్పబడింది. ఇప్పుడు Kuravi Gopikrishna అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో మా యొక్క పురాణానికి సంబంధమైన గజేంద్ర మోక్షణము, రుక్మిణీ కళ్యాణం ఇటువంటివి ఉన్నాయి. మీరు శ్రద్ధగా వినండి. విరాట పర్వము ఇటువంటివి, అదేవిధంగా వరలక్ష్మీ వ్రతము, మంగళగౌరీ వ్రతము, వినాయక చవితి గురించి కూడా మనం చెప్పాము. పూజ సంబంధంగా కూడా వినండి, తరించండి. గురువుల యొక్క అనుగ్రహాన్ని మనం అందరం కూడా పొందుదాం. స్వస్తి.